తెలంగాణ ప్రభుత్వం నకిలీ రేషన్ కార్డుదారులకు గట్టి షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. గత ఆరు నెలలుగా రేషన్ సరుకులు తీసుకోని వారి కార్డులను పరిశీలించి తొలగించాలని నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అందిన ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్య చేపట్టింది. రాష్ట్రంలో ఆరు నెలల కంటే ఎక్కువ కాలం రేషన్ తీసుకోని కార్డుదారులు ఒక లక్ష యాభై తొమ్మిది వేల మంది ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీటిపై విచారణ జరిపి అనర్హులు అని తేలితే కార్డులు రద్దు చేయాలని కేంద్రం ఆదేశించింది. ఇప్పటికే ఎనభై శాతం కార్డులపై విచారణ పూర్తవగా వాటిలో ముప్పై శాతం అనర్హులే అని తేలినట్లు సమాచారం. వీరిలో కొందరు చాలా నెలలుగా రేషన్ తీసుకోని వారు ఉండగా, మరికొందరు నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించిన వారు ఉన్నట్లు గుర్తించారు. దీంతో ఈ కార్డులన్నీ రద్దయ్యే అవకాశం ఉంది. ఈ చర్యల ద్వారా రేషన్ వ్యవస్థలో పారదర్శకత పెరిగి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే సేవలు అందుతాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇక రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ప్రస్తుతం ఒకేసారి మూడు నెలల రేషన్ సరుకులు పంపిణీ చేస్తుంది. ఈ కారణంగా రేషన్ షాపుల వద్ద భారీ క్యూలు ఏర్పడుతున్నాయి. మూడు నెలల సరుకులు ఒకేసారి తీసుకునే ప్రక్రియలో మూడుసార్లు బయోమెట్రిక్ తీసుకోవాల్సి రావడం, ఈ పాస్ సాఫ్ట్వేర్లో తీవ్ర సమస్యలు ఎదురవుతుండటంతో లబ్ధిదారులు గంటల తరబడి వేచి చూడాల్సి వస్తుంది. ఇక తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే మీ సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకున్న లబ్ధిదారులకు రెండు లక్షల కార్డులు మంజూరు చేశారు. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. అనర్హుల కార్డుల తొలగింపు పూర్తయిన తర్వాత కొత్తగా దరఖాస్తు చేసుకున్న అర్హులైన వారికి రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించనుంది. రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి కార్డులు మంజూరు చేస్తామని ఇది వరకే మంత్రులు స్పష్టం చేసిన సంగతి.